దేవునికి వందనాలు. మీరు ఎప్పుడన్నా ఎవరితోనన్నా లొల్లి పెట్టుకున్నారా? ఎప్పుడన్నా ఎవరినన్నా తిట్టిరా? మిమ్మల్ని ఎవరన్నా తిట్టిరా? ఎవరు తిట్టలే. అసలు ఎవరు తిట్టలే మిమ్మల్ని? ఉం? తిడతారని ఏం చేస్తారు మీరు? ఆ?
తిట్టినోళ్ళతోని సమాధానం ఉండాలి.
ఏసైనా తిడతారు కదా. నేను తిట్టినా ఎవరినో తెలుసా? ఎవరిని తిట్టే చెప్పు?
ఏసయ్యను.
ఏసైనే తిట్టినా. పోయిన సంవత్సరం ఇక్కడ వార్షిక సభలకి మీరందరూ సాంగ్స్ పెట్టారు. సిస్టమ్ ఆపరేటింగ్ చేసింది ఎవరు? నువ్వేనా? సౌండ్ సౌండ్ పెట్టింది ఎవరు? నువ్వేనా? ఎవరు పెట్టారు అది పోయిన సంవత్సరం?
మేమే పెడతాం.
అదనైతే ఫుల్ తిట్టిరు నేను. మామూలే కాదు, వీళ్ళకి పని పాట ఏం లేదు. సా సండే వచ్చిందంటే చాలు సౌండ్ పెట్టుడు, వీళ్ళకి పాట పాట ఏం లేదని బొల్లు బొల్లు తిట్టేటోళ్ళు నేను. ఈ ఏసాయనైతే ఇక ఇక ఇష్టం వచ్చినట్టు తిట్టిన. కానీ అప్పుడు నన్ను ఏమన్నాడంటే, ఇప్పుడు మిమ్మల్ని తిడితే మీరు ఏమంటారు? రిటర్న్ తిడతారు. కానీ నన్ను ఏమన్నా తెలుసా? నన్ను తిడతా బిడ్డ నీ సంగతి చూస్తా అనుకుని ఈ సంవత్సరం నన్ను ఆడ కూర్చోబెట్టిండు. అట్లా ఇప్పుడు మామూలుగా మనం ఎవరినైనా తిడితే రిటర్న్ తిడతారు. కానీ దేవుడు ఏం చేసిండు? తిడితే నన్ను తిట్టాలి కదా, కొట్టాలి కదా, లేదు తీసుకొచ్చి ఆయన దగ్గరనే కూర్చోబెట్టిండు. అది సంగతి. అయితే నేను దేవునిలోకి రావడానికి కారణం ఏంటిదంటే నాకు కోవిడ్ రావడం వల్ల. యాక్చువల్లీ నాకు కోవిడ్ రావడం అనేది, నాకు కోవిడ్ రాలే. పద్నాలుగు మొబైల్ షాప్ కోసం, డబ్బుల కోసం నాకు every month fifty sixty thousand యాభై అరవై వేల రూపాయలు ఇన్కమ్ వచ్చేది. డబ్బులు డబ్బులు అని ఎప్పుడు నేను వర్క్ షాపు పొద్దున్న తొమ్మిది పది గంటలకు తీసిందంటే రాత్రి పది పదకొండింటికి ఇంటికి వచ్చేటోడిని. ఈ డబ్బులు చూసి చూసి నాకు విసుగెక్కింది. యాక్చువల్లీ ఏంటంటే నేను ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే ఒకటి రెండు మూడో తరగతి వరకు చర్చిలో చదువుకున్నా. అప్పుడు మాకు ఇట్లా ప్రేయర్ చేయించేది. నేను ఆర్యన్ ఆ ఏజ్ అప్పటి నుంచి వెళ్ళి చిన్న ఏజ్ వరకు అనుకోండి, ఇక అప్పటి వరకు చర్చిలోనే చదువుకున్నా. తర్వాత అక్కడి నుంచి వెళ్ళి ఇక చర్చికి వెళ్ళలే మళ్ళీ. అంటే మా దగ్గర చర్చి ఉంటుంది, అందులో స్కూల్ ఉంటుంది. అప్పటి నుంచి అప్పటి నుంచి వెళ్ళి మళ్ళీ చర్చికి వెళ్ళలేదు, బయటనే ఇక ఉండేది. ఎప్పుడన్నా మొబైల్ యూజ్ చేసేటప్పుడు క్రిస్టియన్కి సంబంధించింది, యేసు ప్రభువుకి సంబంధించింది వస్తే రెండు మూడు సెకండ్ల కంటే నేను ప్లే కానియకపోదు, స్కిప్ స్కిప్ చేసేటోని. అంటే నా దృష్టిలో క్రిస్ చర్చికి వెళ్ళే వాళ్ళు అంటే పనికిరాని వాళ్ళు అని అర్థం. అంటే నేను చర్చికి రాకముందు అంటే నేను మెంటల్గా అట్లా ఫిక్స్ అయిపోయినా, ఇట్లా పని పాట ఏం లేదు, ఏం పని లేకుంటే చర్చికి పోతారు అని చెప్పేసి అనేటోని. ఇక అట్లనే అనుకుంటుంటే అనుకుంటుంటే రెండు వేల తొమ్మిది నుంచి మొబైల్ రెండు వేల పది నుంచి మొబైల్ షాప్ రెండు వేల ఇరవై వరకు, అంటే పది సంవత్సరాలు. పది సంవత్సరాలు షాపు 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 షాపు, ఎప్పుడు బిజినెస్ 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 అని తిరిగేటోడిని. నాకు ఎన్నో సందర్భాలు వచ్చినాయి, అంటే చర్చి విషయంలో అయినా ప్రభు గురించి తెలుసుకోవడానికి సందర్భాలు వచ్చినా ఏ ఉత్తదే అని చెప్పేసి నేను అనేటోడిని. అసలు ఎవరు పట్టించుకోకపోతుండే, ఎవరు చెప్పినా వినకపోదు నేను అస్సలు. యేసు ప్రభు గురించి ఎవరైనా చెప్తారంటే వాడు పనికి రానుడు అని నాకు అర్థం అని నేను అనుకునేటోని. ప్రభు గురించి ఎవరైనా మాట్లాడినా కూడా ఏ అనేటోని నేను, అంతే తప్ప పట్టించుకోకపోతుండే. అట్లాంటిది ప్రభు ఏం చేసినట్టు నాకు కోవిడ్, యాక్చువల్లీ నాకు కోవిడ్ రాలేదు. కోవిడ్ వచ్చిందని దాని ద్వారా హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఒక ఫస్ట్ హాస్పిటల్లో రిజెక్ట్ పేషెంట్ నేను. ఒక రెండు గంటలు ఉంచుకొని నలభై వేలు బిల్ చేసి మీరు ఎంత ఖర్చు పెట్టినా బ్రతకడు తీసుకోపోండి అని చెప్పారు. తీసుకోమంటే మా బావ, మా సొంత బావ, మా మేనత్త కొడుకు, మా అక్కని ఇచ్చిన. రాత్రి పన్నెండు ఒకటింటికి హాస్పిటల్ కాడ వదిలేసి వెళ్ళిపోయాడు. అంటే నేను అంటే ఇక చనిపోయినట్టు ఫిక్స్ అయ్యారు అందరూ. అదే టైంలో ఇక మా భార్య హాస్పిటల్, మళ్ళీ వేరే హాస్పిటల్కి ఇంకో అంకులు ఇక మా అన్న వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఇంకొక హాస్పిటల్ తీసుకుపోతే అక్కడ డాక్టర్ కిందికి వచ్చి చూసి మీరు ఎంత ఖర్చు పెట్టినా బ్రతకడు అని చెప్పేసి అంటే ఇక ఏదో అది ఒక గంట అరగంట గంట తర్వాత కిందికి వచ్చి చూసి అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ చేసారు. ట్రీట్మెంట్ చేస్తే నా ఆక్సిజన్ లెవెల్ చూస్తే thirty two, sixty five seventy ఉంటే తప్ప హాస్పిటల్ అడ్మిట్ చేసుకోరు. థర్టీ టూ అనేది అసలు అది అది ఇప్పటికీ కూడా నా రిపోర్ట్ చూస్తే ఇది నీది కాదు అంటారు ఎవరైనా. మొన్న రీసెంట్గా ఒక ఐదారు నెలల క్రితం గాంధీ హాస్పిటల్కి వెళ్తే కూడా నా రిపోర్ట్ చూపెడితే ఆ మేడం, బాబు రిపోర్ట్స్ నీయేనా కరెక్ట్ చెప్పంటే నానే మేడం అంటే ఈ ఈ కండిషన్లో అయితే మ- ఇప్పటివరకు అయితే మనిషి ఎవరు బ్రతకలేదు అని చెప్తే, లేదు మేడం నాయే అదేనంటే అని చెప్పిన. ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేసిర్రు. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు నన్ను, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం జరిగిందో తెలియదు, ఆక్సిజన్ పెట్టి మొత్తం కట్టేసారు నన్ను. కట్టేసింటే ఇద్దరు దొరకబట్టిరట, మొత్తం ఆక్సిజన్ పెడితే పీకేసిందట, మొత్తం మొత్తం పీకేసిందట. ఇక అంతా ఆ టైంలో అసలు ఏం జరిగిందో నాకు తెలియదు. ఆ, డాక్టర్ ఏం చెప్తారంటే గ్యారంటీ లేదు, పొద్దున్న రౌండ్స్కి వచ్చి మళ్ళీ మధ్యాహ్నం రౌండ్స్కి వచ్చారు నేను బ్రతుకుంటానని గ్యారంటీ లేదు, అట్లాంటి సిచ్యుయేషన్. అలాంటి సిచ్యుయేషన్ల నుంచి వెళ్ళి పదకొండు రోజులు ఐసీయూలో ఉండి అక్కడ నుంచి వెళ్ళి డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చేసిన. బయటకు వచ్చేసినాక డిశ్చార్జ్ అప్పుడు ఒక మాట చెప్పిండు, బాబు నువ్వు బయటకు వెళ్తున్నావు కానీ సంవత్సరం దాకా నీకు గ్యారంటీ లేదు, నువ్వు బ్రతుకున్న గ్యారంటీ లేదు అన్నాడు. అప్పుడు కూడా నేను ఎట్లా బ్రతికినా ఏంటిది అనేది ఈ నేనేమనుకుంటా అంటే సిగరెట్ మందు అలవాటు ఉన్న వాళ్ళే కోవిడ్లో చచ్చిపోయారు, నాకు అలవాటు లేదు కాబట్టి నేను బ్రతికినా అనుకుంటాను. కానీ దేవుడు బతికించిన విషయం నాకు తెలియదు, అంటే అసలు ఆ సందర్భం రాలేదు.
అట్లనే అనుకుంటా అనుకుంటా మళ్ళీ వన్ ఇయర్ గడిచింది. వన్ ఇయర్ దాకా కూడా మంచిగానే ఉన్నా. మంచిగా అంటే ఇక రికవర్ అయినా. అంటే డిశ్చార్జ్ టైంలో ఒక రెండు మూడు నెలల వరకు నాకు ఎవరైనా హెల్ప్ అంటే ఇంకొకరు నన్ను చేయబట్టి తీసుకోపోతే తప్ప బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉండే. అట్లా నుంచి వెళ్ళి వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ తర్వాత అప్పుడు దేవుడు ఏమనుకున్నాడంటే వీనికి ఇంకా కూడా బల్పంగుతలేదు, నేను ఏం చేసినా ఇంటలేడు. అప్పుడు కోవిడ్ విషయంలో అట్లా చేసినా బయటపడ్డాడు, సరే బయట పడించిన, ఇప్పుడు కూడా ఇంటలేడు అని చెప్పేసి ఈ రెండు ఇవి బోన్స్ ఉంటాయి కదా, రెండు హిప్ హిప్ జాయింట్స్ ఏమంటారు మీరు, తొంటి కీలు, రెండు పక్కల తొంటి కీలు మొత్తం అరిగిపోయినాయి. నాకు నడవలేని పరిస్థితి. నడవాలంటే బైక్ ఎక్కాలన్నా నడవాలన్నా అది అది ఈ నొప్పి అనేది భరిస్తే తప్ప ఎవరికి చెప్ప అది చెప్తే ఎవరికి అర్థం కాదు. బహుశా నాకెవరైనా చెప్పినా నేనే మామూలు లైట్ అనుకుంటా, కాకపోతే అది భరిస్తే తప్ప తెలియదు. ఇక్కడ నుంచి వెళ్ళి ఆ డోర్ వరకు పోవడానికి ఒక నలభై నిమిషాలు ట్రై చేసిన, ఈ నుంచి వెళ్ళి అక్కడికి, ఇక్కడ కూర్చొని ఉన్నోని అక్కడ పోతే రెస్ట్ తీసుకోవచ్చని అక్కడ పోవడానికి ఒక నలభై నిమిషాలు ట్రై చేస్తే పోలేకపోయినా. అప్పుడు హాస్పిటల్ మళ్ళీ ఇంటికి ఫోన్ చేసి టాబ్లెట్ తెప్పించుకొని వేసుకుంటే అప్పుడు నేను తోట కంచెలు వేసి ఇంటికి వచ్చిన. అలాంటి సిచ్యువేషన్లో నుంచి వెళ్ళి ఇక నాతో ఇక నడవడం కానీ బైక్ ఎక్కాలన్నా బాగా ఇక నాతో కాని పరిస్థితికి వచ్చినాక ఇక హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు లేవు. అప్పుడు కోవిడ్లోనే ఏడు లక్షలు అయినాయి. మళ్ళీ ఇప్పుడు ప్రైవేట్గా మన ఇది యశోదకి వెళ్ళిన, అపోలోకి వెళ్ళిన, కూకట్పల్లిలో హైదరాబాద్ హాస్పిటల్ చాలా తిరిగిన, ఎక్కడికి వెళ్ళినా ఏడు లక్షలు అయితే ఎనిమిది లక్షలు అయితే అంటే నా దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేవు ఎట్లా అని అంటే లాస్ట్కి అయితే ఆ గాంధీ డాక్ హాస్పిటల్లో ఒక డాక్టర్ అంటే మా తెలిసిన వాళ్ళ ఫ్రెండ్, ఒక ఫ్రెండ్కి వాళ్ళ రిలేషన్ ఎవరు ఉంటే సంథింగ్ అట్లా పరిచయం అయ్యి గాంధీకి వెళ్తే అక్కడ ఎంఆర్ఐ స్కాన్ చేసారు. ఎంఆర్ఐ స్కాన్ చేయాలని చేసి అదే ఆ మేడం ఏమన్నా అంటే, బాబు నీకు రెండు నెలలలో ఆపరేషన్ చేయకపోతే నీ తుంటి మొత్తం కాలు బయటికి వెళ్తుంది బొక్కాల నుంచి వెళ్ళి, నేను నడవలేవు, మొత్తానికే యాంటీ అంటే వీల్ చైర్కి అంకితం అయిపోతావు అని అంటే ఇక సరే చూద్దాంలేమని అడ్మిట్ అయినా. అడ్మిట్ అయిన తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు హాస్పిటల్లో ఉండే. ఇరవై ఐదు రోజులు హాస్పిటల్లో ఉన్న తర్వాత ఒక రాజు అని వాళ్ళది యాక్చువల్లీ నెగిటివ్ ప్లేస్ వచ్చేసి సొంత ఊరు రాజస్థాన్, ఆయన హైదరాబాద్లో ఉంటాడు. ఆయన చెయ్యి రగొట్టుకొని హాస్పిటల్కి వచ్చిండు. ఆ హాస్పిటల్లో ఆ వార్డులో ఇంతకన్నా డబుల్ ఉంటుంది, మన చర్చ్ ఎంత ఉందో ఇంతకన్నా డబుల్ ఉంటుంది. అందులో ఇటొక పది బెడ్లు ఉంటాయి, ఇటొక పది బెడ్లు ఉంటాయి. ఇరవై మంది పేషెంట్లు ఉండంగా ఆయన నా పక్క బెడ్కే వచ్చిండు. ఖాళీ బెడ్లు ఉన్నా కూడా నా పక్క బెడ్కి వచ్చి ఈరోజు అడ్మిట్ అయ్యిండు, రేపు మాట్లాడిండు, ఎల్లుండి ఇట్లా ఇట్లా సంగతి అంటే ఏంటి ప్రాబ్లం అంటే నేను నడిచేటప్పుడు ఇబ్బంది చూసి ఏమన్నాడంటే నీకు ఆపరేషన్ అవసరం లేదు, ఒక దగ్గరికి చెప్తే వెళ్తావా అని అంటే, నా సరే చెప్తా, ఎక్కడికంటే ఇట్లా పంజాబ్కి వెళ్ళాలి, చర్చి ఉందంటే అసలే మనకు చర్చ్ అంటే పడదు, మళ్ళీ నేను చర్చి గురించి చెప్తాను. అరే ఎట్లా అని అంటే ఇక నేను ఏం చెప్పినంటే ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు ఫస్ట్. నా ఇప్పుడు నేను ఉదాహరణగా చెప్తున్నా అంటే కొంతమంది నేను నేను చికెన్ తిన్నా మటన్ తిన్నా అంటారు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అదే పెడతారు, ఎట్లుంటుంది, ఫుల్ ఆకలి అవుతూ ఉంటుంది, కానీ అది తినలేము. ఎట్లుంటుంది పరిస్థితి అంటే నా పరిస్థితి కూడా అదంటే నొప్పి తగ్గాలి, ఆయన ఏమో చర్చికి వెళ్ళమంటుండు, ఎట్లా అని చెప్పేసి సరేలే చూద్దాం అని చెప్పేసి అంటే సరే ఎంత ఖర్చు అయితే అంటే పదివేలు దాకా అయితే అంటే నా దగ్గర డబ్బులు లేవు. పదివేలు అంటే ఇప్పుడు నేను అప్పటికే ఇరవై ఆరు రోజులు హాస్పిటల్ ఉన్నా గాంధీలో, నా దగ్గర పదివేలు ఎక్కడ ఉంటాయి అక్కడ నేను రావాలని కావాలన్నా ఇడికి రావాలి, మళ్ళీ ఎవరు అప్పాడు అది ఇది చేసుకొని పోవాలి. ఇక అట్లా అంటే నా దగ్గర డబ్బులు లేవు నేను పోలేను అని అంటే డబ్బుల గురించి అవసరం లేదు నేను పెట్టుకుంటా అన్నాడు. ఎవరన్నా ముఖ పరిచయం లేని వ్యక్తి పదివేలు ఖర్చు పెడతా నేను పోతావా అంటే మీరేమనుకుంటారు? మీరేమనుకుంటారు నాకు తెలియదు, కానీ నేనైతే లైట్ తీసుకున్నా, ఇట్లనే అంటారు ఎవరైనా, పదివేలు ఎందుకు ఆయన ఎవరో మనకు తెలియనప్పుడు పదివేలు పెడతాను ఎట్లా అనుకుంటారు అనుకుంటే నేను మళ్ళీ సాయంత్రం పొద్దున అంటే మళ్ళీ సాయంత్రం అడిగిండు, ఏమై మరి వెళ్తావా అది అని అంటే సరే వెళ్తా కానీ డబ్బులు అంటే డబ్బుల గురించి నేను పెట్టుకుంటా కదా అని అన్నాడు. అన్నాక సరే మీ ఆధార్ కార్డు పంపి అని అంటే సరేలే పోనీలే అని ఎట్లా నా నేనేమనుకుంటానంటే మాట సహాయం చేస్తారు ఎవరైనా కానీ డబ్బులు ఖర్చు పెట్టి అది మంచికైనా చెడుకైనా, చెడుకు అంటే వంద రూపాయలు రెండు వందలు ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తారు, మంచికని ఖర్చు పెట్టడానికి అసలు ఎవరు ఇయ్యరు. అట్లాంటిది ఆయన ఆధార్ కార్డు పంపేయమంటే నేను వాట్సాప్ చేసిన, వాట్సాప్ చేస్తే గంటల నాకు ట్రైన్ టికెట్లు రాజస్థాన్కి రతన్ ఘాట్ జంక్షన్కి రెండు టికెట్లు బుక్ చేసి నాకు రెండు టికెట్లు పంపించిండు. టికెట్లు పంపిస్తే అప్పటికీ కూడా అసలు ఈయన ఎవ్వరు, నాకెందుకు పంపి ఈ ఎందుకు చేస్తాను అని చెప్పేసి నాకు అర్థమవుతలేదు. ఆయన మార్వాడి, మార్వాడిలో మాటలు ఎట్లుంటాయి, అచ్చిరంటే సగం తెలుగు సగం హిందీ కలిపి మాట్లాడతారు. అప్పటికి నాకు అసలు ఏంది అది అనుకుంటూనే ఉన్నా. లాస్ట్కి అయితే టికెట్ బుక్ చేసిండు, రేపు వెళ్ళిపోండి మీరు అన్నాడు. పొద్దున ఆరు గంటలకి ఆరు గంటల కాదు నాలుగున్నరకే నాలుగున్నర ఐదు ప్రాంతంలో గాంధీ నుంచి బయటకు వెళ్ళి సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చిన. సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కినాం. ట్రైన్ ఎక్కి ట్రైన్ ఎక్కడ నుంచి అంటే పెద్దపల్లి నుంచి, మన కాంగ్ రామగుండంలో స్టాప్ ఉంటుంది అది. సికింద్రాబాద్, కాజీపేట్, పెద్దపల్లి, బల్లార్ష మధ్యలో ఎక్కడ ఆగదు. అయితే అది వీక్లీ టూ టైమ్సే ఉంటుంది. అది నాకు సడన్గా బుక్ చేసిండు, అప్పటికప్పుడే బుక్ చేసిండు, తత్కాల బుక్ చేసి టికెట్ కన్ఫర్మ్ చేసిండు, రెండు టికెట్లు మా భార్యకు నాకు. నాకు పొమ్మన్నాక అప్పటికి కూడా పోతున్నాం కానీ ఎందుకు పోతున్నామో తెలియదు, నచ్చని కాడికి పోతాను.
అయితే ఇంటికి వచ్చినాం, ఫ్రెష్ అంటే బట్టలు అవి హాస్పిటల్ ఉండే కదా, బట్టలు అవన్నీ చేసుకొని అటుకులు మన ఏంటి పూరీలు ఏదో చేసింది. చేసి పప్పు గోదా గోదావరిఖనిలో ఉండేది మా తమ్ముడు మా సడ్డగల మా మరదలు ఇంటికాడ. అయితే ఇరవై రోజులు చూడకుంటున్నాం కదా, సరే పోనీ అని తీసుకురమ్మంటే తీసుకొచ్చింది. తీసుకొచ్చినాక మేము అటు పోతున్న విషయం మా మరదలకు ఎవరికి తెలియదు. మామూలు ఎవరైనా ఇప్పుడు నేనే చర్చి అంటే అనుకున్నాను, నేను ఇప్పుడు చర్చికి పోతున్నట్టు ఎవరైనా నమ్ముతారా? ఎవరు నమ్మరు. చెప్పలే. లాస్ట్కి అయితే మేము సాయంత్రం వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళ చెల్లెతో అని చెప్తే నవ్వి నవ్వు మీరు చర్చికి పోతారా అదే నవ్వింది. అన్నాక వెళ్ళినాం, వెళ్ళి బస్ స్టాండ్కి పోయినాం. బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత బస్ స్టాండ్కి కాదు, ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు బేకరీ దగ్గర ఆగినాం. మా ప్లాన్ ఏంటంటే మేమిద్దరమే పోదాం, పప్పుని తీసుకుపోద్దని మేము. ఆమెను తీసుకొని బేకరీలో కూర్చోబెట్టి ఒక యాభై రూపాయలు కేక్ కొనిచ్చిన, కూల్ కేక్. కూల్ కేక్ అంటే ఏ పని అంటే ఆగిపోతుంది ఆడికే. కూల్ కేక్ కొనిచ్చిన, కూల్ కేక్ కేక్ తినుకుంటేనే మమ్మీ అని ఏడుస్తుంది, అటు మమ్మీ అని ఏడుస్తుంది, కేక్ తినడు అయితే ఆపుతలేదు. లాస్ట్కి అయితే ఇక ఏడిస్తే ఏడవని అని చెప్పేసి డోర్ క్లోజ్ చేసి మేము వెళ్ళిపోయినాం బస్ స్టాండ్కి. బాగా ఏడుస్తుందని మా సడ్డకుడు మళ్ళీ తీసుకొచ్చి బస్ స్టాండ్లో అప్పచెప్పాడు. అయితే ఆయనకు ఫోన్ చేసి గోదావరి మన రాజుకు ఫోన్ చేసి, బావ మరి గోదావరిఖని బస్ స్టాండ్కి వచ్చినాం, మేము పెద్దపల్లికి వెళ్తామంటే, అక్కడ మా అల్లుడు వస్తాడు, మిమ్మల్ని గుర్తుపట్టాలి కదా, ఫోటో తీ ఫోటో పంపిమి అన్నాడు. అప్పుడు నాకు కొంచెం భయమైంది. అసలు అక్కడ తెలుగు అనేది అక్షరం ముక్కు ఉండదు. అసలు తెలుగు అనేది మనం తెలుగు మాట్లాడితే మనం పిచ్చోళ్ళు చూస్తారు. ఇప్పుడు ఎవరన్నా వచ్చి వేరే లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళు మనం ఎట్లా, మనం అసలు మనం తిట్టినా మనకు అర్థం కాదు. అయితే ఫోటో పంపినప్పుడు నాకు కొంచెం భయమైంది. ఏమని అక్కడికి పొమ్మంటాడు, ముఖ పరిచయం లేని వ్యక్తి, టికెట్లు బుక్ చేసిండు పొమ్మన్నాడు, ఫోటోలు పంపించమన్నాడు. ఫోటోలు పంపించమంటే మనం వాట్సాప్లో చూస్తూ ఉంటాం కదా, బీహార్ వాళ్ళు వచ్చారు తీసుకుపోతారు, కిడ్నీలు తీస్తారు అదని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అదే ఐడియా వచ్చింది, వీళ్ళు తీసుకుపోయి దేనికో ప్లాన్ చేస్తారు అనుకున్నా. అనుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం రెండు నిమిషాలు ఆగి ఏదన్నా కానీ హాస్పిటల్ ఉంటే ఆపరేషన్ చేస్తారు, సక్సెస్ అయితే కాకపో, నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ నాకు సక్సెస్ కాకపో, నాకు అది కన్ఫర్మ్. ఎందుకంటే నాకన్నా ముందు చేసిన వాళ్ళకి ఇద్దరికి ఫెయిల్ అయింది. అయితే నేను అట్లనే అనుకొని ఫస్ట్ భయపడ్డ తర్వాత పప్పు మేము ముగ్గురం కలిసి ఒక ఫోటో తీసి పంపించినాం. ఫోటో తీసి పంపించిన తర్వాత అక్కడికి వెళ్ళిపోయినాం. ఇక్కడ ఎక్కితే రెండు రోజులు ట్రైన్ జర్నీ, రాజస్థాన్ వెళ్ళాలంటే రెండు రోజులు ట్రైన్లోనే ఉండాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత రాజు వాళ్ళ అల్లుడు వచ్చిండు. అల్లుడు వచ్చి రిసీవ్ చేసుకుని ఆయనే మమ్మల్ని గుర్తుపట్టిండు. ఆయన ఎవరు మాకు తెలియదు కదా, మమ్మల్ని గుర్తుపట్టిండు, తీసుకుపోయిండు. అంటే అల్లుడు అంటే సొంత అల్లుడు, ఇంకొక పర్సన్ వేరే పర్సన్ వచ్చిండు, వాళ్ళ సొంత అల్లుడు రాలేదు. అయితే ఆయన తీసుకెళ్ళిండు. ఇక వాళ్ళ మర్యాద ఎట్లున్నదంటే ఇక మన సొంతలు కూడా అట్లా చూడరు, అంత మంచిగా చూసుకున్నారు. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ నాలుగు వందల యాభై కిలోమీటర్లు రాజస్థాన్ నుంచి వెళ్ళి పంజాబ్కి వెళ్ళాలంటే మళ్ళీ నాలుగు వందల యాభై ఒక నైట్ జర్నీ మొత్తం.
అక్కడ నుంచి వెళ్ళి కారుకు పదివేలు అయినాయి. అయితే ఆయన ఏం చెప్పిండంటే డబ్బులు త- అయితే నేను డబ్బులు లేవు అన్న కాబట్టి ఆయన ఏమన్నా నీకు డబ్బులు తక్కువ ఖర్చు అయితే పంపిస్తా అన్నాడు అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కారుకే పదివేలు పెట్టి మళ్ళీ బుక్ చేసింది, కేవలం మా ముగ్గురు కోసమే. బుక్ చేసి ఫోన్ చేసి, ఇదేంది బాబా మరి ఇంత డబ్బులు ఖర్చు అయితేనే అంటే, నీకు డబ్బుల కోసం నీకు అవసరం లేదు, నేను పెట్టు పెడతా అని చెప్పిన కదా, నేను చెప్పింది నువ్వు అక్కడికి పోయి రానంటే, నాకు అప్పటికి కూడా చర్చి చర్చి అనుకుంటూనే ఉన్నా. అంటే మనసులో ఎక్కడో నచ్చని పని కదా, అసలు నచ్చది అనుకుంటూనే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మ్, తెల్లారింది నైట్ పది గంటలకు, తొమ్మిదిన్నర పది గంటలకు బయలుదేరితే అక్కడికి వచ్చేసరికి సెవెన్ అయింది, ఏడైంది. ఏడింటికాడ దిగి లోపలికి పోయి లోపలికి పోయి కూర్చున్న తర్వాత ఇక ఇట్లనే సాంగ్స్ అవి ఇవి. నేను ఎక్కడ ఏ మీటింగ్కి అటెండ్ కాలే, అంటే ఈ చర్చి అంటే చర్చికి కానీ ఇట్లాంటి మీటింగ్స్ కానీ ఎక్కడ కూడా అటెండ్ కాలేదు. ఎక్కడ నాకు అంత వింత కొత్తగా, మళ్ళీ లాంగ్వేజ్ హిందీ. అక్కడ ఎట్లుంటుందంటే ఒక స్టేజ్ పైన ఉండి డాన్స్ అంటే అది ఇట్లా మామూలుగా కాళ్ళు ఆడిస్తూ డాన్స్ చేస్తూ సాంగ్స్ పాడుతూ ఉంటారు. ఇక నేను అప్పటికి చూస్తున్నా, లైట్ తీసుకుంటాను, కానీ నేను ఒక గంట కంటే ఎక్కువ కూర్చోకపోతుండే. గంట అయింది, రెండు గంటలు అయింది, మూడు గంటలు అయింది, నాకు కాలు అయితే నొప్పి ఏం లేదు. నాకు అసలు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది, గంట కంటే ఎక్కువ కూర్చోనని రెండు మూడు గంటలు అయింది నొప్పి వస్తలేదు అనుకుంటూనే ఉన్నా. ఇక నా బజిందర్ సింగ్ స్టేజ్ పైకి వచ్చి చెప్తా ఉన్నాడు, మాట్లాడిండు. ఐదు గంటలు కూర్చున్న చైర్లో నాన్ స్టాప్గా. సంవత్సరం నర నుంచి సంవ-, దాదాపుగా సంవత్సరం సంవత్సరం నర నుంచి వెళ్ళి నేను గంట పైన కూర్చోవడం అదే మొదటి రోజు. అంతకుముందు పొ-, పన్నెండు గంటలు, పది గంటల నుంచి పన్నెండు గంటలు కూర్చొని ఉంటాను షాప్లో. అట్లాంటిది నాకు ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత గంట కంటే ఎక్కువ కూర్చోవడం, ఐదు గంటలు కూర్చున్నా అక్కడ. ఐదు గంటలు కూర్చొని బయటకు వచ్చి అయిపోయింది, ప్రేయర్ అయిపోయింది. అసలు అది ఏం జరిగిందో తెలియదు కానీ అక్కడ ఉన్నంత సేపు ఏదో వైబ్రేషన్, అంటే ఇప్పుడు మామూలుగా, ఆ, బాగా సౌండ్ సిస్టమ్ పెడితే ఎట్లుంటది, పెద్ద బేస్ పెట్టి. నాకు సౌండ్ సిస్టమ్ అంటే బాగా ఇష్టం. నాకు ఫస్ట్ డీజే ఉండే, సౌండ్ సిస్టమ్ అంటే ఓ బాగా ఇష్టం. అట్లాంటిది అక్కడ ఏం సౌండ్ లేదు, మేము బాక్స్లకు దూరమే ఉన్నాం, అయినా కానీ బాడీ మొత్తం వైబ్రేట్ అవుతుంది. ఆయన మాట్లాడుతూ ఉంటే బాడీ బాడీ మొత్తం వైబ్రేట్ అవుతుంది. ఇక అసలు నాకు ఏం అర్థం కాలేదు, ఫస్ట్ టైం కదా పోవుడు. ఆ నుంచి వెళ్ళి బయటకు వచ్చేసిన. బయటకు వచ్చి కారు దగ్గరికి వద్దామంటే నాకు కుడి కాలు మొత్తం వాపు వచ్చింది, చెప్పు తొడుగుదామంటే పడతలేదు. నా కుడి కాలు ఎక్కువ నొప్పి ఉండే, అంటే కాలు వాపు వచ్చింది, చెప్పు తొడుగుదామంటే పట్టని పరిస్థితి అయింది. అసలే చర్చికి పోయినా నేను, నచ్చని కాడికి ఆడికి పోయి బయటికి వెళ్ళి నడుద్దామంటే నడవస్తలేదు, కాలు వాపు వచ్చింది. ఇక నాకు ఎట్లుంటది పరిస్థితి, అరే నేను వీడికి కా ఈ అద్దం గుద్ద వీడికి వస్తే ఈ కాలు ఏంది ఇట్లయింది అనుకుంటేనే బయటకు వచ్చిన. ఆ రాజు వాళ్ళ అల్లుడు బాగా ఎట్లా అంటే సొంత చుట్టాలై ఉండి, అంటే మాకు వాళ్ళకి ఒకటే రోజు పరిచయం. ఈ రోజు వెళ్ళినాం నైట్, మరి రేపు పొద్దు రేపు నైట్ అంత ఒక్క రోజులే బయలుదేరిపోయినాం. వాళ్ళు ఎంత అంటే మన నాకు తెలిసి నా సొంత చుట్టాలు కూడా అంత రిసీవ్ చేసుకోలేను, అంత చూసుకోలే. ఆయన అట్లా చూసిండు. చిన్నదానికి అది ఏడుస్తుంది అని చెప్పేసి ముందే వాటర్ బాటిల్, తినడానికి చిప్స్, అదో ఇదో అసలు ఏదో ఒకటి తెచ్చిచ్చి బాగా మ- అలా మర్యాద అంటే అది నేను జీవితంలో మర్చిపోలేను. అట్లా చూసుకొని మెల్లగా ఆయననే బయటికి తీసుకొచ్చి కార్లో కూర్చోబెట్టుకొని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ, ఇంటికి వచ్చి అక్కడ టూ డేస్ ఉన్నాం. టూ డేస్లో బాగా హీట్ ఉంటుంది అక్కడ. హీట్కు యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే మమ్మల్ని పంపించడం వాళ్ళకి ఇష్టం లేదు, ఇంకొక నాలుగు రోజులు ఉండు అన్నాడు. మేము ఇక ఈమె చిన్న ఆమె ఎట్లయిందంటే ఈమెకు హిందీ రాదు, వాళ్ళకు తెలుగు రాదు, లాంగ్వేజ్ ప్రాబ్లం అయినా కానీ వాళ్ళు ఆమెను వదిలిపెట్టి ఉండుండేది అసలే. ఆమె ఈమె లేచుడుతోనే అంటే బయటనే పడుకోండి, అక్కడ మంచి వాతావరణం మంచిగా ఉంటుంది రాజస్థాన్లో. ఆ నుంచి వెళ్ళి బయటకు వచ్చి ఇక ఆమె ఈమెను వదిలిపెట్టి ఉండలేని పరిస్థితి అయింది. అలా రెండు ఆ మూడు నాలుగు రోజులలోనే అంత రిలేషన్షిప్ అయిపోయింది. ఇక అక్కడ నుంచి వెళ్ళి ఆమెకు కొంచెం హీట్ పడలేదు. హీట్ పడక ఆమె పేషెంట్ అయ్యేలాగా అయిపోయింది. ఇక ఆ నుంచి వెళ్ళి రిటర్న్ వచ్చేసినాం. రిటర్న్ వచ్చేసి మా నా మా టైం చూడు, మేము ఎంత తొందరగా వద్దాం అనుకున్నారో. మేము శుక్రవారం బయలుదేరినాం, సారీ శుక్రవారం కాదు మంగళవారం బయలుదేరినాం, మంగళవారం బుధవారం బయలుదేరినాం. మాకు శుక్రవారం శనివారం ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ పోమని వాళ్ళు, లేదు మేము ఇప్పుడే పోతామని మేము మేము వచ్చిన తర్వాత మళ్ళీ రాజస్థాన్ నుంచి వెళ్ళి ఢిల్లీకి వచ్చి, ఢిల్లీ నుంచి వెళ్ళి సికింద్రాబాద్ టికెట్ తీసుకుంటే మమ్మల్ని ఆ ట్రైను సీదా బల్లార్ష దాకా తీసుకొచ్చి కాజీపేట ట్రైన్స్ అయిపోయినాయని ఆ బల్లార్ష నుంచి వెళ్ళి మళ్ళీ నాందేడ్ నుంచి వెళ్ళి తీసుకొచ్చి సికింద్రాబాద్. ఇవాళ దిగాల్సి, ఇవాళ మేము పది గంటలకు దిగాల్సింది రేపు పన్నెండున్నరకు మమ్మల్ని సికింద్రాబాద్లో దించింది. అది నాందేడ్ నుంచి వెళ్ళి తీసుకొచ్చింది. ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని రెండు రోజులు ఉండమన్నారు. కానీ రెండు రోజులు ఉంటే వాళ్ళకు మనస్ఫూర్తి మా తృప్తిగా ఉండేది. లేదు లేదు పోకటే కావాలని చెప్పేసి వచ్చేసిన. ఆ ట్రైన్ చూడు, అది బల్లార్ష దాకా వచ్చింది. బల్లార్ష నుంచి వెళ్ళి ఇంకొక వంద కిలోమీటర్లు కూడా ఉండదు ఇక్కడ దిగేటోళ్ళు. మళ్ళా బల్లార్ష నుంచి ట్రైన్ నిజామాబాద్ నాందేడ్ నుంచి వెళ్ళి ఇక్కడ మీదకి వచ్చి సికింద్రాబాద్లో దించింది. నాకు పెయిన్ ట్రైన్లోనే నొప్పి, విపరీతమైన నొప్పి, అంటే నొప్పి ఉంది, వాపు ఉన్నది. నేను నొప్పితో పోయినా అడిగినాక వాపు వచ్చింది, కాళ్ళు వాపు వచ్చింది. ఇక మా ప్రేయర్ ఆయిల్ అక్కడ తీసుకున్నాం, ఆయిల్ రాసుడు ఇట్లా ఇక చేసుకుంటా వచ్చినాం. ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక ఇక నాకు అప్పటికి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నా నేను, ఫిఫ్టీ కాదు సిక్స్టీ ఫార్టీ ఉన్నా. సిక్స్టీ పర్సెంట్ నమ్మకం లేదు, ఫార్టీ పర్సెంట్ ఏదో చూద్దాం అన్నట్టు ఉంది.
పదిహేను రోజులు అయింది, ఇరవై రోజులు అయింది, వన్ మంత్ అయింది. వన్ మంత్ తర్వాత నొప్పి తగ్గుతూ ఉన్నది. అంటే నాది నాకే అర్థమవుతుంది. అంటే కాలు లేపినా ఏం చేసిన అంటే మళ్ళీ నేను వచ్చిన తర్వాత ఒక ఇంజక్షన్ కానీ టాబ్లెట్ కానీ ఏది లేదు. అంతకుముందు టా నేను బయటికి వెళ్ళాలంటే టాబ్లెట్ వేసుకొని బయటికి వెళ్ళాలి, పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసుకుంటేనే నడుస్తుండే నేను, లేకపోతే నడిచే పరిస్థితి కాదు నాది. అట్లాంటిది వన్ మంత్ తర్వాత ఈ టాబ్లెట్లు బంద్ అయిపోయినాయి. నేను అంటే టాబ్లెట్ ఎప్పుడైతే తగ్గిందో నాకు అర్థమవుతుంది. అంటే మందు టాబ్లెట్ వేసుకోకున్నా నాకు కాలు నొస్తలేదు, అంటే తగ్గుతుంది కావచ్చు లోపల అనుకుంటూనే ఉన్నా. ఆయన అక్కడ ఏం చెప్పిండంటే, మీరు విశ్వాసంతో వచ్చిండ్రు కదా, ఎవరైతే విశ్వాసంతో వచ్చిర్రో, అంటే నేను విశ్వాసంతో పోలేదు, చూద్దామనే పోయినా, నాకు ఇష్టంగా పోలే నేను అక్కడికి. కానీ ఆయన ఏం చెప్పిండంటే ప్రతి సండే కంపల్సరీ చర్చికి వెళ్ళమని చెప్పిండు. అక్కడనే అనుకున్నా, ఈయనేంది ప్రతి ఏదో ఒక్కసారి వచ్చినాం కానీ ఈయన ప్రతి సండే చర్చికి వెళ్ళమంటాడు ఏంది, అసలే చర్చ్ అంటే నచ్చదే అని చెప్పేసి అనుకుని ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక ఇక ఫస్ట్ సండే ఈ, ఈ చర్చి ముందు నుంచి ఎన్నోసార్లు పోయినా నేను, కానీ లోపలికి రాలేదు. నాకు నచ్చేది అసలు. అట్లాంటిది రమ్మంటాడు అని చెప్పేసి ఇక రఘు అని ఉన్నాడు కదా ఫ్రెండ్, ఆయన ఇట్లా చర్చికోవాలి అదేనంటే సప్న సప్న చెల్లి ఉంటుంది అక్కడ, నేను ఫోన్ చేసి చెప్తా వెళ్ళమంటే ఆ రోజు వచ్చి ఫస్ట్ టైం చర్చిలోకి వచ్చిన. చర్చిలోకి వచ్చి కూర్చుంటే అక్కడ నాకు ఎట్లయితే అనిపించిందో ఇక్కడికి వచ్చినా కూడా అట్లా అనిపించింది. అంటే ఇలా అట్లుండే లోపలికి రావడంతోనే ఎందుకో బాడీ మొత్తం షేక్ అయింది. షేక్ అయినాక లోపలికి వచ్చి కూర్చున్నా. కూర్చున్న తర్వాత కాలు ఆ రోజు మొత్తం రిలీఫ్ అయింది, బాగా రిలీఫ్ అయింది. ఎప్పుడైతే కూర్చున్నానో అంకుల్ వాక్యం చెప్పిండు, అసలు బైబుల్ లేదు, అంటే వాక్యం ఇనుడు ఏంటిదో మనకు తెలియదు కదా. అయితే రిలీఫ్ కాలు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది. నేను లోపలికి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది. అవును నిజమే కావచ్చు అని అప్పుడు కొంచెం నమ్మకం కలిగింది.
హల్లెలూయా.
అట్లా అట్లనే ఇప్పటి వరకు అయితే ఎయిటీ పర్సెంట్ తగ్గింది. ఇప్పటి వరకు ఒక్క టాబ్లెట్ కూడా వేసుకోలే. హాస్పిటల్లో మేడం ఏమన్నా అంటే రెండు లాస్ట్ మీకు ఉన్న టైం రెండు నెలలు, రెండు నెలల్లో ఆపరేషన్ చేయకపోతే కీలు బయటకు వచ్చి నడవలేవు, జీవితాంతం వీల్ చైర్కి అంకితం అయిపోతుంది అని చెప్పింది. అలాంటిది ఐదు నెలలు అయిపోయింది, ఆరో నెల ఇప్పటివరకు ఒక టాబ్లెట్ కూడా వేసుకోలేదు.
దేవునికి స్తోత్రం.
స్తోత్రం. అయితే మా రిలేషన్ వాళ్ళు ఏంటంటే కొంచెం ఇక చర్చికి అంటే కొంచెం చీప్గా చూస్తారు. చీప్గా చూస్తే ఇక వాళ్ళ వీడియో అంటే నేను ఈ వీడియో చాలామందికి పంపిస్తాను, ఎవరు చూసినా కానీ పాజిటివ్గానే అన్నారు. వాళ్ళ పెద్దక్క వాళ్ళ వాళ్ళకి పంపిస్తే నైట్ రోజు వాళ్ళ మా పెద్దక్క వాళ్ళ పెద్దక్క వాళ్ళ మామయ్యకి కాలు ప్రాబ్లం ఉంది, సేమ్ అదే కాలు ప్రాబ్లంతో ఒక వీడియో వస్తుంది. నైట్ పదకొండు దాటింది, శుక్రవారం రోజు నైట్ లైవ్ వస్తుంది.
నైట్ శుక్రవారం ఆదివారం వస్తుంది. అయితే అలా పంపిస్తే వాళ్ళు కొంచెం తిట్టిర్రట, ఇంకొకసారి వీడియోలు పంపేయకు అనండు అట్లాంటి ఇట్లాంటి అని చెప్పేసి. అంటే సరే తీ అని చెప్పేసి అప్పటి నుంచి ఏం పంపించలే. ఒక వాళ్ళే నాకు నెగిటివ్గా మాట్లాడారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఇక మా వదిన ఎట్లున్నదంటే గోడ మీద కూర్చొని ఉంది. మా సడ్డకుడు పెద్ద సడ్డకుడు అయ్యప్ప మాల వేసుకొని ఉన్నాడు. మా వదిన ఇప్పుడు గోడ మీద కూర్చున్నది. మా సడ్డకుడు ఒక్క మాట చర్చికో అంటే ఇటు దునుకుతుంది, దునకడానికి రెడీ ఉన్నది, కానీ కొంచెం ఆగుతుంది అక్కడ. ఇక వాళ్ళకు కూడా నమ్మకం కలిగింది, ఎవరైనా అవును అంటే ఇప్పుడు నేను నడిచే సిచ్యువేషన్ లేదు కదా. సంవత్సరంన్నర సంవత్సరంన్నర తర్వాత ఫస్ట్ టైం ఆమె బైక్ ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకుపోయినా, ఇక్కడ మనం లక్ష్మీపూర్ హాస్పిటల్కి. నేను హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత చాలామంది ఏమనుకున్నారంటే నాకు ఆపరేషన్ అయింది అనుకున్నారు. ఆపరేషన్ అయిందా అయిందంటే ఆపరేషన్ కాలేదని చెప్పిన. మూడు మూడు సంవత్సరంన్నర తర్వాత ఫస్ట్ టైం బైక్, మళ్ళీ కార్ ఎప్పుడంటే మంతిని వార్షిక సభలకి అయినాం కదా, అదే వార్షిక సభలే కదా, స్త్రీల మీటింగ్.
స్త్రీల మీటింగ్.
స్త్రీల మీటింగ్ రోజు ఫస్ట్ టైం కార్ నడిపిన. ఇక నేను జీవితంలో నేను కారు నడపలేను, బైక్ నడపలేను అనుకున్నాను. ఫస్ట్ టైం కార్ నడిపిన రోజు ఫస్ట్ టైం బైక్ నడిపిన సంవత్సరంన్నర తర్వాత. ఇప్పుడైతే ఎయిటీ నైంటీ పర్సెంట్ తగ్గింది. నొప్పి మోకాళ్ళకు వచ్చింది. ఆ మోకాళ్ళ నుంచి వెళ్ళి కిందికి ఎప్పుడు పోతుంది అని అంటే దేవుడు నాకు ఇంకా పరీక్ష ఉన్నది, చాలా ఉన్నది. అంటే ఎందుకంటే నేను అస్సలు నమ్మకపోదు కదా, నమ్మకుండా ఉండి ఉండేసరికి వీడు ఉంటాడా బయటకు వెళ్తాడా మరి ఏంటి అనేది కొంచెం టెస్ట్లు టెస్ట్ పెడతాను. రాజు బావను ఒకటే అడిగిన, బావ మన నొప్పి కాలుకి వచ్చింది, మోకాల్లో ఉంది, యాక్చువల్లీ పైన ఉండాల్సింది మోకాలు ఇట్టెట్లు ఉన్నది అని అంటే కొంచెం పరీక్ష ఉన్నది, ఇంకొంచెం టైం పడుతుంది, రోజు ప్రేయర్ చేసుకో, సండే సండే చర్చికి వెళ్ళమని చెప్పిండు. ఇక అక్కడ అప్పటి నుంచి అయితే ఇప్పటివరకు అయితే ఎయిటీ పర్సెంట్ తగ్గింది. మొత్తం తగ్గుతుందనే నమ్మకంతోనే ఉన్నా. అది తగ్గినా తగ్గకపోయినా జీవితకాలం అంతా ప్రభువుని వదిలిపెట్టే సమస్య లేదు.
హల్లెలూయా. హల్లెలూయా.
చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
ఆమేన్.